ఈ లోకంలో ఇంత పరిచర్య చేసినందుకు ఈ న్యాయాధిపతులు నాకు ఇచ్చింది ఏంటంటే రోమన్ చెరసాలు ఇచ్చారు. ఇన్ని సంవత్సరాలు నేను వాక్యం చెప్పినందుకు ఈ లోకంలో ఉన్న న్యాయాధిపతులు వారు నన్ను పట్టించుకోకుండా ఈ న్యాయాధిపతులు రోమన్ జైల్లో నన్ను పెట్టారు. కానీ ఒక న్యాయాధిపతి ఉన్నాడు, ఆయన నీతిగల న్యాయాధిపతి. ఆయన నీతిగల న్యాయాధిపతి. ఆ నీతిగల న్యాయాధిపతి నాకేమిస్తాడంటే నీతి కిరీటాన్నే ఇస్తాడు. ఈ లోకంలో కిరీటం సంపాదించుకుని పరిచర్య చేస్తే అది గొప్పది కాదు. ఈ లోకంలో నువ్వు పరిచర్య చేసి గొప్ప గొప్ప వారితో తిరిగి గొప్ప గొప్పలా వెళ్ళిపోతే అది పరిచర్య కాదు. ఒక్కో రోజు వస్తుంది, నీతిగల ఆయన నిలబడతాడు. ఆయన నీ నెత్తి మీద ఏం పెడతాడంటే నీతి కిరీటాన్ని పెడతాడు. పౌలు స్ట్రాటజీ తన సువార్త ఆఖరిలో పెట్టిన పులి స్టాప్ ఏంటంటే నీతి కిరీటం. నీతి కిరీటమే ఇంత పరిచర్యలో తను సంపాదించుకుంది. నీతిగల న్యాయాధిపతే సంపాదించుకున్నాడు. నీతిగల న్యాయాధిపతి అది నాకు ఇచ్చాడు.